మీరు జనరల్గా ఈ మధ్య కొంచెం బోల్డ్ క్యారెక్టర్స్ చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. అంటే మీ స్ట్రాటజీ, మీ తంత్రాలు అలాగో మీ స్ట్రాటజీలు మీకు ఉంటాయి వర్కౌట్ అవ్వాలని.
హ్మ్. <laughs> ఆ!
అండ్ మీరు ఆ, కొన్ని క్యారెక్టర్స్ లీడ్ కాకపోయినా, మెయిన్ లీడ్ కాకపోయినా ఇప్పుడు వ- ఆ, వకీల్ సాబ్ చేశారు, అది మీకు మంచిగా యూజ్ అయింది మీ కెరియర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ శాకుంతలం కూడా చేశారు, దానివల్ల కూడా యూజ్ అయింది మీ కెరియర్కి, మీకంటూ ఒక ప్రత్యేకంగా కూడా.
హ్మ్. హ్మ్.
సో మీ స్ట్రాటజీలు మీకు ఉంటాయి, మరి ఇది యాక్ట్ చేయడానికి ఏంటి?
దీన్ని యాక్ట్ చేయడానికి స్ట్రాటజీ దీని కథ.
ఉమ్.
అండ్ నా క్యారెక్టర్. ఫస్ట్ నా క్యారెక్టర్ అని చెప్తాను. Then next కథ అని చెప్తాను.
ఉమ్.
నా సెల్ఫిష్ రీజన్స్ కోసం. బట్ జనరల్‌గా ఆలోచిస్తే కథ అనేది ఎక్స్ట్రార్డినరీ స్టోరీ అండి. అంటే ఆహ్, అందరికీ ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ ఇస్తుంది.
ఉమ్.
ఇప్పటి వరకు మనం చూసిన ఆహ్, ఇలా బ్లాక్ మ్యాజిక్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అనుకోవచ్చు, హారర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ అనుకోవచ్చు. అన్నిటికీ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఇచ్చారు శ్రీనివాస్ గారు.
ఉమ్. ఉమ్.
సో, చాలా డిఫరెంట్‌గా చాలా ఆహ్, ఎంగేజింగ్‌గా ఉంటది స్టోరీ. అందుకనే చేశాను అంతే. అదే స్ట్రాటజీ ఈ సినిమాకి.
ఉమ్. ఉమ్.